అందులో ఒక అక్షరం ఈ. నా దృష్టిలో ఈ అంటే ఈ ఫర్ ఎనర్జీ. కుర్చీవ్వండి. ఈ ఫర్ ఎనర్జీ. ఎనర్జీ అనండి, ఎంతూజియాజం అనండి. లైఫ్లో గుర్తుంచుకోండి, ఒకసారి నాకే చూడండి. లైఫ్లో ఎప్పుడైనా సరే, ఎక్కడ ఉన్నా సరే ఎనర్జీతో ఉండండి, ఎనర్జీతో ఉండండి. ఎనర్జీ, ఎంతూజియాజం పరది రెండు ఇంగ్లీష్ పదాలకి మీకు తెలుగు అర్థం చెప్పమంటే చాలా డైనమిక్గా ఉండండి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఎనర్జీతో పాటు ఉండాల్సింది కూడా అంటే ఎంతూజియాజం అంటే ఉత్సాహంగా ఉండండి. ఎప్పుడైనా కూర్చునేటప్పుడు ఇలా కూర్చోకండి, ఇలా ఎవరో పోయినట్టు, చచ్చిపోయినట్టు. ఇలా క్లాసులో ఇక్కడ మీరు కింద కూర్చున్నారు కానీ నేను కనుక కింద కూర్చున్నా కూడా మీరు ఆశ్చర్యపోతారు. ఇలా కూర్చుంటాను నేను, ఇలా కూర్చొని నేను ఇలా. ఇందన అక్కడ ఒక అమ్మాయి భలే అద్భుతం, ఇలా ఇలా కూర్చున్నారు, ఏదో శేషతల్పం మీద శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవిలాగా ఇలా యాక్చువల్గా అన్నా. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఇలా కూర్చోండి. This is the right sitting posture. ఇలా కాదు కూర్చోవాల్సింది. కొంతమంది ఇంకా ఉంటారు యాక్చువల్గా ఇలా, కొంతమంది ఇంకా అద్భుతంగా ఉంటారు యాక్చువల్, మీరు చెప్తే ఆశ్చర్యపోతారు ఇలాగా. కొంతమంది క్లాస్ రూమ్లో ఇలా యాక్చువల్గా నాకు తెలిసి ఇలాగా ఇప్పుడా క్లాసా పాపదా. నా అందులో ఏందని మీరు గమనించారో లేదో, 4 o'clockకి నేను వచ్చాను. అప్పటికి అప్పుడే ఇది మీ ల్యాబు అయినప్పుడు నేను అడిగాను, మీకు స్నాక్స్ టైమా అని అడిగాను. నేను మీలో కొంతమంది కూడా అడిగాను, మీరు లోపలికి వస్తే గమనించారు లేదో, స్నాక్స్ టైమా అన్నాను నేను. అంటే ఏదో బిస్కెట్సో టీయో అని. బహుశా నాకు తెలిసి ఇవాళ మీ స్నాక్స్ మిస్ అయి ఉంటుంది, అవునా? మిస్ అయిందా? మిస్ అయితే బెంగేం లేదమ్మా, పెద్ద పోయేదేం లేదు, ఓకేనా? కానీ నేనేమన్నానంటే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనం ఎనర్జెటిక్గా ఎంతూజియాస్టిక్గా ఉండాలని ముందు డిసైడ్ అవ్వండి. కానీ ప్రతిసారి ఉండలేము, ఇది ఫ్యాక్ట్. ఎప్పుడు ఉండలేము, ఎందుకు ఉండలేమో చెప్తాను. అందులో ఇందాక అన్నాను కదా, అదే మీరు స్నాక్స్ కనుక తినొచ్చుంటే కొంచెం ఎనర్జీగా ఉండి ఉండేవారు, అవునా? పాపం ఆకలేస్తాం, తెప్పించనా మరి?
కానీ నేనేమంటానంటే ఒక గంట అరగంట అంటే హాఫ్ అన్ అవరో 1 అవరో స్నాక్స్ లేకపోతే నువ్వు నీరసపడుతున్నావంటే అర్థమేంటో తెలిసిన నీకు 16-17 సంవత్సరాలు కాదు, ఏ 60 70 ఉన్నాయని అర్థం అన్నమాట. అరే బాబా, 15 to 16 maximum 19 మధ్యలో ఉన్న అమ్మాయిలైన మీరు ఒక అరగంట కాదు, గంట కాదు, 2 గంటలు కాదు, స్నాక్స్ లేకపోతే ఇలా నీరసపడిపోతారా? నా బతకండి ఇలా అండి నేను ఉండాలి. అదో ఎప్పుడైనా గుర్తుంచుకో, ఎప్పుడైనా సరే లైఫ్లో గుర్తుంచుకో, ఎనర్జెటిక్గా ఉండండి. లైఫ్ అనేది చాలా గొప్పదని గుర్తుంచుకో, లైఫ్ చాలా ప్రెషియస్ అని గుర్తుంచుకో. ఈ జన్మలో నువ్వేదో సాధించడానికి మాత్రం పుట్టావని గుర్తుంచుకో. నువ్వు ఎనర్జెటిక్గా ఉంటేనే ఏదైనా సాధించగలవని గుర్తుంచుకో. అందుకని అరగంట స్నాక్స్ లేట్ అయితే కంగారు పడాల్సిన అవసరం లేదు. అందుకని ఇవాళ మీ వాళ్ళకి ఏం చెప్పానంటే స్నాక్స్ క్యాన్సిల్, తర్వాత ఇంకో రోజున డిన్నర్ కూడా క్యాన్సిల్, ఓకేనా? ఆ అమ్మాయి పర్లేదా? హెల్త్ బాగుండలేదా? హెల్త్ బాగుందా? ఓకే, are you sure? ఒకవేళ బాగుండకపోతే వెళ్ళొచ్చు, ఓకేనా? ఎందుకంటే health is much more important. నేను ఇవాళ అది కూడా చెప్పాలనుకుంటున్నాను మీకు. సరే పక్కన పెడదాం. ఇవాళ రాత్రి డిన్నర్ లేదు, ఓకే అన్నవాడు చేయొత్తండి. యా, డిన్నర్ క్యాన్సిల్ అమ్మా, ఓకేనా? ఎంత అదృష్టమో మాకు. కానీ గుర్తుంచుకోండి, ఎందుకన్నానంటే ఆ మాట, మీకు కనీసం ఒక రాత్రి పూట డిన్నర్ చేయడానికైనా అవకాశం ఉంది, మీ కనీసం ఒక మధ్యాహ్నం పూట స్నాక్స్ తినడానికైనా అవకాశం ఉంది, మీ కనీసం ఒక మధ్యాహ్నం పూట లంచ్ చేయడానికి అవకాశం ఉంది. నాతో రండి, నేను చూపిస్తాను. స్లమ్స్కి వెళ్తాం మేము, అంటే చాలా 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 పేదరికంలో ఉన్న విలేజెస్కు స్లమ్స్కు వెళ్తాం. మురికి వాడలు అంటాం. ఈ పక్కన దుర్గంధంతో కూడిన మురికి కాలువ ఉంటుంది, ఆ పక్కనంత అన్హైజినిక్ ఉంటుంది. అక్కడ ఒక పూట మాత్రమే అన్నం దొరుకుతున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చెప్పు, వాళ్ళతో పోల్చుకుంటే నువ్వు అదృష్టవంతురాలివా కాదా? Yes or no? Yes అయితే దిక్కులు పిక్కటిల్లేలాగా చప్పట్లు కొట్టు. కూడా చెప్పాను, మీకు గుర్తూనే ఉంటుంది. ఇక్కడ విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళు ఎవరు లేరు కదా, బ్లైండ్ స్టూడెంట్స్. లాస్ట్ టైం చెప్పాను, మీకు గుర్తుందో లేదో. వాళ్ళతో పోల్చుకుంటే మీరు అదృష్టవంతులు. లేని దాని మీద దృష్టి పెట్టద్దు, ఉన్న దాని గురించి ఆలోచించు. లేని దాన్ని కనుక నువ్వు ఆలోచించడం మొదలు పెడితే ఏమవుతుంది చెప్పు? నన్ను చెప్పమంటావా? ఏడవడం స్టార్ట్ చేస్తాం. నా బతికింతే ఏడవడం మొదలు పెడతాం. ఆ అమ్మ అడుగుతుంది, ఎందుకు ఏడుస్తున్నావు అని. నాకు అని ఏడవడం మొదలు పెడతావు. పక్కోళ్ళు గుర్తుంచుకో, కన్నీరు తొడవరు. మరేం చేస్తారు? ఇంకా భలే భలే అంటారు. అవునా కాదా? ఇంకా మరి మంచివాడు కాబట్టి పక్కవాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు. సమాజం అలా లేదు. నేను మాట్లాడుతున్న బయట సమాజం గురించి, మీ గురించి కాదు. మీరు ఇంకా చాలా మంచి అమ్మాయిలు. Thursday 4:30 to 5.
సో అందుకని నువ్వు డల్ అయితే, నువ్వు ఎనర్జీని తగ్గించుకుంటే, నువ్వు ఏదో లేదని బాధపడితే, నాకు ఇది లేదు అది లేదు ఇది దక్కలేదు అది దక్కలేదని ఏడడం మొదలు పెడితే లైఫ్లో 100 కారణాలు ఉంటాయి ఏడవడానికి గుర్తుంచుకో. కానీ అలా తీసేసి నువ్వు నిన్ను నువ్వు నాకు ఏం ఉన్నాయి అని పేపర్ మీద పెట్టు, అత్యద్భుతంగా కనిపిస్తాయి. అంటే నువ్వు నీ జీవితాన్ని పాడు చేసుకోవాలన్నా బాగు చేసుకోవాలన్నా నువ్వే కారణం. Make it or break it అని గుర్తుంచుకో. అందులో ఇవాళ నుంచి లేని దాని గురించి బాధపడద్దు. లేని దాని గురించి బాధపడితే ఏమవుతుంది? ఇందని చెప్పాను కదా, ఏడ్డం మొదలు పెడతాం, ఏడ్దాం. తర్వాత ఏమవుతుంది? డిసప్పాయింట్మెంట్ వస్తుంది. డిసప్పాయింట్మెంట్ తర్వాత మీ ఇంగ్లీష్ బాగానే అర్థమవుతుందా? అందరూ తెలుగు చదవగలరా? ఎందుకంటే మేము తెలుగు పుస్తకాలే తెచ్చాం, అందుకని. తెలుగు చదవలేని వాళ్ళు చేయొద్దండి, చదవలేని వాళ్ళమ్మ. అందరూ తెలుగు చదవగలరు కదా? Yeah, okay. Disappointment వస్తుంది. డిసప్పాయింట్మెంట్ తర్వాత డిస్సాటిస్ఫాక్షన్ వస్తుంది. డిస్సాటిస్ఫాక్షన్ తర్వాత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వస్తుంది. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తర్వాత మనకే తెలియని ఒక డిప్రెషన్ వస్తుంది. ఒక డిప్రెషన్ వచ్చిన తర్వాత స్ట్రెస్ గురవుతాం. గుర్తుంచుకో, మూలం ఎక్కడుంది? మూలం నీలో ఉందని గుర్తుంచుకో. జీవితంలో ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ గుర్తుంచుకో, ఎనర్జెటిక్గా ఉండడానికి ఇందాక చెప్పాను కదా, ఎవరు కారణం ఎవరు. ఇలా కూర్చోకు, ఇలా కూర్చో, సింహం పిల్లలా కూర్చో, ఆడ పులిలా కూర్చో, అంతేగాని ఇలాగా నా బతికింతే అలా వద్దు. నడిచేటప్పుడు కూడా అంతే, చాలా వయ్యారంగా నడవడం కాకుండా నిలబడినప్పుడు కూడా అంతే, ఇలా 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 నిలబడాలి, ఇలా కాదు ఇలాగా. కొంతమంది ఇలా నిలబడతారు, కొంతమంది ఏం దొరుకుతుందని చూస్తారు యాక్చువల్గా, అమ్మాయి దొరికింది అమ్మా వద్దు. ఒకరికి నువ్వు ఆసరా ఇవ్వాలి కానీ నువ్వు దేన్ను ఆసరా తీసుకోవడం కాదురా భయ్. సో అందుకని లైఫ్లో గుర్తుంచుకో, ఈ ఫర్ ఎనర్జీ అంటే నా దృష్టిలో నేను చెప్పగలను, ఎప్పుడు ఎనర్జెటిక్గా ఉండు. ఎనర్జెటిక్గా ఉండనుకున్న ఏకైక సాధనం ఏంటి చెప్పమంటారా? నవ్వుతూ ఉండడం.